అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జేఎస్ లక్ష్మి గారు రచించినటువంటి ఓ ఇల్లాలి కథ పన్నెండవ భాగం. మరి కథలోకి వెళ్దామా? స్రవంతి మటుకు స్వరాజ్యాన్ని అసలు ఒంటరిగా ఉండనివ్వటం లేదు. అస్తమానం ఇంట్లో కూర్చుంటే బోరు కొడుతుందని ఒకసారి సినిమాకని, మరోసారి ఫ్రెండ్ ఇంటికని ఎక్కడికో అక్కడికి తీసుకెళ్తోంది. సారథి అయితే మరీను స్వరాజ్యం వెనకాల పడి బతిమాలి బామాలి ఆమె చేత బౌలింగ్ చేయించుకుని స్వరాజ్యం చేత క్రికెట్ కూడా ఆడించేస్తున్నాడు. ఆ పిల్లలిద్దరితో స్వరాజ్యానికి హాయిగా ఉంటోంది, వాళ్లతో ఆడుతోంది. తల్లి మేనత్తలని చూస్తుంటే తన భవిష్యత్తు వాళ్ళిద్దరిలో కనిపిస్తోంది. రెండు పరస్పర విరుద్ధ మౌన భావాల మధ్య బాగా ఒత్తిడికి గురవుతోంది. తన్ను తాను మర్చిపోవటం కోసం చేతి నిండా పని కల్పించుకుందామనుకుంది. అయినా ఆ ఇంట్లో పని మటుకు ఎంతుందని, వంట పని తల్లి మేనత్త చూసుకుంటారు. వాళ్ళు ఆ పనికి లలితనే రానివ్వరు. ఇంట్లో మిగిలినవి చూసుకుందుకు లలిత ఉండనే ఉంది. ఆ ఇంట్లో చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే చిన్నగాని పెద్దగాని ఆడగాని మగగాని ఎవరి పని వాళ్లే చేసుకుంటారు. అంటే ఎవరి కంచం వాళ్లే కడుక్కుంటారు, ఎవరి బట్టలు వాళ్లే ఉతుక్కుంటారు, ఎవరి పుస్తకాలు వాళ్లే సర్దుకుంటారు. దానివల్ల ఇంట్లో ఎక్కడా మాసిన బట్టల గుట్టలు కనపడవు, చిందరవందరగా పుస్తకాలు కనపడవు. లలిత తిలక్ చిన్నప్పటి నుంచి పిల్లలకి అలా అలవాటు చేశారు. మరింకా అక్కడ స్వరాజ్యానికి చేయటానికి పనే లేదు. ఇంకేం చేయటానికి తోచక స్వరాజ్యం ఒకరోజు రుమాళ్లు కుట్టడం మొదలెట్టింది. పని చేయకుండా ఆమె చేతులు అస్సలు ఉండలేవు. తెల్లని క్లాత్ చూడగానే చిన్నప్పుడు చేసిన ఎంబ్రాయిడరీ గుర్తొచ్చింది. లలితనడిగి ఎంబ్రాయిడరీ దారాలు తీసుకుని స్థిమితంగా ఒక గంట కూర్చునేటప్పటికీ నాలుగు కర్చీఫులు అందంగా ముద్దుగా తయారైపోయాయి. స్రవంతి కాలేజీ నుంచి రాగానే అవి చూసి ఒక్క కేక పెట్టింది. ఇవి ఇవి ఎలా నేసావత్తయ్యా అని అడిగింది. నేయటమేమిటి, పోగు పోగులోంచి వచ్చిన ఎంబ్రాయిడరీ దారాన్ని చూపిస్తూ. ఇలా ఒక్కొక్క పోగు నుంచి ఇంత నీటుగా ఈ దారాన్ని ఎలా కుట్టావత్తయ్యా అని అడిగింది. నవ్వొచ్చింది స్వరాజ్యానికి. స్రవంతిని కూర్చోబెట్టి చూపించింది. రుమాలులో ఒక పోగు లాగి చూపించి మరో పోగుకి చివర ఎంబ్రాయిడరీ దారం కట్టి యువతల నుంచి ఆ పోగు లాగితే జర జర రుమాలంతా ఎంబ్రాయిడరీ దారం పరుచుకుని వచ్చేసింది. ఒక అద్భుతాన్ని చూసినట్టు చూసింది స్రవంతి. ఇలాంటి కుట్లు నీకింకా చాలా వచ్చా అని అడిగింది. ఆ ఇలా పోగులు తీసేసి పది రకాలొచ్చు తీసేవి. ఇవి కాక మామూలుగా అందరూ కుట్టే ఎంబ్రాయిడరీ రకాలు అల్లికలు కూడా వచ్చు. మరి ఇంకే, ఇంకా చూసుకో మన తడాక అంది స్రవంతి.
స్వరాజ్యం చేతిలో ఉన్న స్కిల్కి తన క్రియేటివిటీని జోడించింది. ఏడు రకాల పోగులు తీసి డిజైన్లు వేయించి ఏడింటి మీద సండే నుంచి సాటర్డే దాకా ఏడు రోజుల పేర్లు కుట్టించింది. అదొక సెట్టులా ప్యాక్ చేసింది. ఒక్కొక్క రకం ఎంబ్రాయిడరీ డిజైన్కి ఒక్కొక్క రకం వాక్యాలు, హ్యాపీ బర్త్డే అని, హ్యాపీ మదర్స్ డే అని, హ్యాపీ పేరెంట్స్ డే అని రకరకాలుగా కుట్టించింది. ఈ రోజుల్లో హ్యాండ్ వర్క్కి చాలా డిమాండ్ ఉందని అవన్నీ పట్టుకెళ్ళి కాలేజీలో జరుగుతున్న ఎగ్జిబిషన్లో స్టాల్ పెట్టింది. అన్ని హాట్ కేక్స్లా అమ్ముడుపోయాయి. చిన్న చిన్న రుమాళ్ళు ముద్దుగా ఎవరికైనా ప్రజెంట్ చేయాలన్నా అందంగా ఉన్నాయి. ధర కూడా సరసమే. మరి అమ్మకానికేం లోటు? ఒకరోజు స్రవంతి, ఇదిగో అత్తయ్య నీ సంపాదన అంటూ నూట యాభై రూపాయలు తెచ్చి స్వరాజ్యం చేతిలో పోసింది. స్వరాజ్యానికి కళ్ళు చెమర్చాయి. ఆ చేతులతో లక్షలు ఖర్చు పెట్టింది. సొమ్ము తనది కాదు, ఖర్చు తన కోసం కాదు, అసలు తనకది డబ్బులాగే అనిపించేది కాదు. కానీ ఇప్పుడు చేతిలో ఉన్న ఈ నూట యాభై రూపాయలు ఎంతో విలువైన రత్నమాణిక్యాల్లా కనిపిస్తున్నాయి. అవి స్రవంతి చేతిలో పెట్టి, నువ్వు తమ్ముడు ఏమైనా కొనుక్కోండి అంది. తన చేతిలో ఇంత విద్య ఉందా? ఇంత సంతృప్తి స్వరాజ్యానికి ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. చూస్తూ ఉండగా నెలలు గడిచిపోతున్నాయి. స్వరాజ్యం కాకినాడ వచ్చేసి అప్పుడే ఏడాది దాటిపోయింది. నేహ దగ్గర నుంచి ఇంకొక ఉత్తరం వచ్చింది. స్వరాజ్యం రావటం మరి కాస్త ఆలస్యం చేస్తే పతంజలి ప్రమీల కలిసి రమణమూర్తిని పూర్తిగా కొల్లగొట్టేస్తారని రాసింది. కనీసం స్వరాజ్యం ఎదురుకుండా కనిపిస్తుంటేనైనా రమణమూర్తికి తన ఇల్లు తన సంపాదన అన్న దృష్టి ఏమైనా కలుగుతుందేమో అంది. స్వరాజ్యానికి ఏం చేయటానికి తోచటం లేదు. అక్క, పోనీ నేను ఒకసారి వెళ్ళిరానా అడిగాడు తిలక్. రమణమూర్తి సంగతి తెలిసి కూడా ఎక్కడో ఒక ఆశ అతన్ని అలా అడిగించింది. స్వరాజ్యం ఆలోచిస్తున్నది రమణమూర్తి గురించి కాదు. అతని సంగతి పెళ్లికి ముందే తెలుసు. అతనికి కావాల్సింది అడిగి మరీ తీసేసుకున్నాడు. షరతు పెట్టాడు. అతను కోపిష్టి అని, పట్టుదల ఉన్న మనిషి అని ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది. దాన్ని బట్టి ఎదుటి వాళ్ళు నడుచుకునే అవకాశం ఉంది. కానీ ఈ పతంజలి ప్రమీలల మాటేంటి? తేనె పూసిన కత్తులు. నువ్వు మాకు అమ్మకన్నా ఎక్కువ వదినా అంటూనే తనని నిలువెత్తు గోతిలోకి తోసేశారు. ఈ విషయాన్ని మట్టుకు ఇన్నాళ్లైనా స్వరాజ్యం తట్టుకోలేకపోతోంది. ఇప్పుడు డబ్బు కోసం అంటూ ఆ కృతజ్ఞులతో ఏమని మాట్లాడుతుంది? పతంజలి ప్రమీలతో నీకేం సంబంధం లేదక్కా, నువ్వు బావగారి దగ్గరికి మీ ఇంటికి వెళ్తున్నావు, అందులో తప్పేమి లేదు తిలక్ చెప్పాడు. మా ఇల్లా నవ్వుకుంది స్వరాజ్యం. అసలు రమణమూర్తి తనలో తనని కలుపుకుని మనా అని ఎప్పుడైనా అన్నాడా? ఎంతసేపు నా ఇల్లు నా ఇష్టం అన్న మాటే కదా. అసలు తనకి ఇల్లంటూ ఉందా? అర్ధరాత్రి నడి రోడ్డున దిక్కు తోచక నిలబడ్డ సంఘటన గుర్తొస్తే మటుకు స్వరాజ్యానికి మనసు కొత్త కొత్త ఉడికిపోతుంది.
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళటం? ఇక్కడే ఉండిపోతే తమ్ముడు కాదండు, కానీ వాడికి తను మరింత భారమే కదా. మరి తను బతకటం ఎలా? డబ్బు కోసం అంటూ రమణమూర్తి ముందు చేయి చాచటం స్వరాజ్యానికి అస్సలు ఇష్టం లేదు. కానీ నెలకింతని ఆ డబ్బేదైనా వస్తుంటే తమ్ముడు మీద తన భారం తగ్గొచ్చు అనుకుంది. గుండె రాయి చేసుకుంది. అందుకే ఎవరైనా లాయర్ దగ్గరికి తీసుకెళ్ళమని అడిగింది. అపరాధం చేసినట్టు బాధపడ్డాడు. నీ సంసారం నేనే నాశనం చేశానక్క అన్నాడు. తుమ్మితే ఊడిపోయే ముక్కు కోసం ఎందుకురా బాధపడతావు అంది. లలిత స్వరాజ్యాన్ని తన లాయర్ ఫ్రెండ్ సుగుణ దగ్గరకు తీసుకెళ్ళింది. విషయమంతా విన్న లాయర్ స్వరాజ్యానికి ధైర్యం చెప్పింది. స్వరాజ్యానికి అర్థమయ్యే విధంగా భార్యాభర్తల మధ్య గల చట్ట సంబంధమైన వివరాలు చెప్పింది. భార్యను పోషించే బాధ్యత భర్తదే. పెళ్లి చేసుకున్నందుకు ఇద్దరూ కలిసి కాపురం చేయటం ఇద్దరి బాధ్యత అవుతుంది. కారణమేమీ లేకుండా భార్య అయినా భర్త అయినా ఇల్లు వదిలి వెళితే వాళ్ళు కలిసి జీవించాలని కోర్టు ఆదేశించవచ్చు. మేమిద్దరం కలిసి ఉండలేము, విడిపోతాము అంటే కోర్టు ఒప్పుకునే అవకాశం కూడా ఉంది. ఇద్దరూ కలిసి ఉండలేనప్పుడు భార్యను పోషించే బాధ్యత, ఆమెను విడిగా ఉండనిచ్చి పోషించే బాధ్యత భర్తదే. సరైన కారణమేమీ లేకుండా కూడా భార్య ఇల్లు వదిలిపెడితే మళ్ళీ ఆమె ఏ క్షణాల్లోనైనా వెనక్కి ఇంటికి రావటానికి, భర్తతో కాపురం చేయటానికి ఆవిడకి హక్కు ఉంటుంది. ఒక్కసారి నేరుగా వెళ్ళినంత మాత్రాన భార్య ఏ విధమైన హక్కులు కోల్పోదు. కొంతకాలం ఆ హక్కులు సస్పెండ్ అవుతాయి, తప్పితే రద్దు కావు. కారణం ఉన్నా లేకపోయినా ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన భార్య మళ్ళీ ఇంటికి తిరిగి వస్తే భర్త భార్యని ఇంట్లోకి రావద్దని శాసిస్తే ఆ భర్త భార్య పోషణకు జీవన భృతి ఇవ్వవలసి ఉంటుంది. భార్యాభర్తల మధ్య సమానత లేని పాత రోజుల్లో కూడా హిందూ వ్యక్తిగత శాసనాలు, మత విషయాలు భర్తకు ఈ బాధ్యతను కల్పించాయి. శారీరకంగానే కాదు, మానసికంగా కూడా భర్త హెరాస్ చేస్తున్నాడని తెలిసినప్పుడు కోర్టు భార్య వైపే సానుభూతి చూపిస్తుందని, అలాగే భార్య వైపు అనుకూలంగా తీర్పిచ్చిన జడ్జిమెంట్లను స్వరాజ్యానికి వినిపించింది లాయరు. కేసు స్వరాజ్యం వైపే అనుకూలంగా ఉందని, తప్పక న్యాయం జరుగుతుందని, ఎటొచ్చి నెమ్మదిగా నడుస్తుందని, తీర్పు రావటానికి టైం పడుతుందని ధైర్యంగా ఉండమని చెప్పింది. స్వరాజ్యం కేసు ఫైల్ చేసింది. తిలక్, లలిత ఎంత ధైర్యం చెప్తున్నా ఒక్కొక్కసారి స్వరాజ్యం తనను తాను తక్కువగా ఊహించుకోకుండా ఉండలేకపోతోంది. ఆమెలో న్యూనతాభావం ఎక్కువ అవుతోంది. దీన్ని గమనిస్తున్న లలిత ఊరికే ఉండలేకపోయింది. ఆ రోజు ఫ్రెండ్స్ అంతా కలిసి దగ్గరలో ఉన్న శాంతి ఆశ్రమం చూడటానికి వెళ్తున్నామని, స్వరాజ్యాన్ని కూడా రమ్మనమని బతిమాలింది.
లలిత పదిహేను రోజులకు ఒకసారి ఏదో మీటింగ్ ఉందంటూ వెడుతూ ఉంటుంది. లలిత ఫ్రెండ్స్ కొంతమంది కలిసి ఒక గ్రూపుగా చేరి వాళ్లకు మంచిదని తోచిన పని నలుగురికి ఉపయోగపడేది చేస్తూ ఉంటారు. అందరూ స్వచ్ఛందంగా ఒక జట్టుగా చేరి చేస్తున్నారు. ఆ మీటింగులకి స్వరాజ్యాన్ని రెండు మూడు సార్లు పిలిచింది లలిత. కానీ స్వరాజ్యమే మొహమాట పడింది. అక్కడ లలిత స్నేహితులు ఎటువంటి వాళ్ళు ఎటువంటి కామెంట్స్ వినవలసి వస్తుందోనని వెళ్ళలేదు. కానీ ఆలోచిస్తున్న కొద్దీ స్వరాజ్యానికి లలిత స్నేహితులు అలా విమర్శించేవాళ్ళు కాదేమో అనిపిస్తోంది. అలా అనిపించడానికి కూడా కారణముంది. అదేమిటంటే తిలక్ వాళ్ళింట్లో ప్రతిరోజు రాత్రి భోజనాలు అయ్యాక తొమ్మిది గంటలకి టీవీలో వార్తల ముఖ్యాంశాల మట్టుకు వినేసి కుటుంబ సభ్యులందరూ బయట అరుగు మీదకి చేరతారు. పది గంటల దాకా ఆ రోజు పొద్దుటి నుంచి జరిగినవి ఎవరెవరికి ఏమేవి కొత్తగా అనిపించింది అన్నీ ఒకరినొకరు చెప్పుకుంటారు. అలా గంటసేపు వాళ్ళు మాట్లాడుకునే మాటల్లో ఇంట్లో తల్లి మేనత్త చేసే పని దగ్గర నుంచి లలిత కాలేజీ కబుర్లు, తిలక్ ఆఫీస్ విషయాలు, స్రవంతి సారథి ఆ రోజు చేసిన అడ్వెంచర్లు అన్నీ వచ్చేస్తాయి. వద్దంటున్నా వినకుండా బూడిద గుమ్మడికాయ తిరుగుతూ కూర్చుందిరా, చూడు ఎలా గీసుకుపోయాయో తల్లి మేనత్త మీద ఫిర్యాదు చేసింది. చంటి వెదవకి పచ్చొడియాలు ఇష్టమే, మనం కష్టం అనుకుంటే ఎలా అనే మేనత్త సమర్థింపు దగ్గర నుంచి తిలక్ ఆఫీస్ పని మీద క్యాంపులకి వెళ్ళినప్పుడు వినే కొత్త విషయాలు, లలిత కాలేజీ కబుర్లు, మరి ఇంకా పిల్లల మధ్య కబుర్లు చెప్పనే అక్కర్లేదు. ఈ విషయాలన్నీ చర్చకొచ్చాయి. కొత్తలో ఒకరోజు అడిగింది స్వరాజ్యం, న్యూస్ పూర్తిగా వినరా అని. ఏం వింటామక్క, నేను పుట్టినప్పటి నుంచి ఉన్న కాశ్మీర్ సమస్య ఇప్పటికీ తీరలేదు. ఈ రోజు కూడా హెడ్లైన్స్ అదే. మరి ఇంకా మత కలహాలు పెరుగుతున్నాయి, తప్పితే తరగటం లేదు. ఎక్కడో కాశ్మీర్లో ఢిల్లీలో కొట్టుకుంటున్న వాళ్ళని మేమేం చేయలేం కదా, అందుకే హెడ్లైన్స్ మాత్రం విని వదిలేస్తాం. ఆ రోజు మాకు ఎలా గడిచిందో ఒకరొకరం చెప్పుకుంటూ మర్నాడు మళ్ళీ అందరం ఫ్రెష్గా అయిపోయి ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోతాం. మా చుట్టూ ఉన్న ఒడిదుడుకులు తప్పించుకుని సమస్యలు పరిష్కరించుకుని మరొకరిని బాధ పెట్టకుండా మాకు మేము ఒకరం ఒకరం ఉన్నాం అనుకుంటూ అదే చాలక్క అన్నాడు తిలక్. అవును వదిన, రోజు మొత్తం మీద ఒక్క గంట నాకెంతో ఇష్టం. బయట చాలా విషయాలు వింటూ ఉంటాను, చూస్తూ ఉంటాను. అందులో మంచి ఏదో చెడేదో నేను సాయం చేయగలది ఏదైనా ఉందేమో, ఇంట్లో వాళ్ళకి నా సహాయం ఎంతవరకు కావాలో అన్నీ తెలుస్తాయి. పిల్లలకైతే మరీను, వాళ్ళకు ప్రతిదీ వింతగానే కనపడుతుంది. అమ్మా నాన్న వాళ్ళు చెప్పేవన్నీ ఓపిగ్గా వినాలి. అది వాళ్ళకొక అవుట్లెట్. మనం వినకపోయామనుకో బయట ఎవరి దగ్గరకో వెళ్ళవలసి వస్తుంది. ఆ అవసరం మనం వాళ్ళకెందుకు కల్పించాలి? అందుకే ఎక్కువగా పిల్లల విషయాలే ప్రస్తావనకు వచ్చేలా చేసి వాళ్ళనైతే ఎక్కువ మాట్లాడిస్తూ ఉంటాం. ఈ పద్ధతి బాగా నచ్చింది స్వరాజ్యానికి. మనసులో మాట చెప్పుకుందుకు ఇంట్లోనే తనకు కావలసిన వాళ్ళున్నారు. అప్పుడు మనిషికి ఎంత ధైర్యంగా ఉంటుంది అలాంటప్పుడు. వెంటనే స్వరాజ్యానికి హైదరాబాదులో తులసికోట పక్కనున్న నందివర్ధనం చెట్టు గుర్తుకొస్తుంది. పుట్టింటి మాట నోట్లోంచి రాకూడదు కనుకే కదా తను ఆ నందివర్ధనాన్ని ఆశ్రయించింది అనిపించింది. ఇక అలాంటి ఒకరోజు రాత్రి మాటల్లో లలిత లచ్చి అనే పదేళ్ల అమ్మాయి కథ చెప్పినప్పుడు స్వరాజ్యం కదిలిపోయింది. ఒకరోజు Lalitha second hand book stall నుంచి పుస్తకం ఒకటి కొని తెచ్చింది. అది ఈ మధ్య ప్రింట్ కాలేదు, షాపుల్లో స్టాక్ లేదు. అందుకే ఒక సెకండ్ హ్యాండ్ బుక్ స్టాల్లో కనపడగానే కొనేసింది. అది చదువుదాం తీసేటప్పటికీ అందులోంచి ఒక పోస్ట్ కార్డు జారీ పడింది. ఆ కార్డు మీద అక్షరాలు ఎగుడు దిగుడుగా చదువు సరిగా రాని వాళ్ళు రాసినట్టున్నాయి. దాని మీద, అమ్మా నేను ఇక్కడ ఉండలేను, మీరు దయతో వచ్చి నన్ను తీసుకెళ్ళండి, లచ్చి అని ఉంది. ఆ పుస్తకం ఎవరిదా అని చూస్తే పుస్తకం మీద ఉన్న పేరు, కార్డు మీద అడ్రస్సు ఒకటే. అంటే ఆ ఉత్తరం ఆ పుస్తకం స్వంతదారైన కమలమణి అనే ఆవిడకొచ్చిందన్నమాట. ఎక్కడి నుంచా అని చూస్తే పోస్టు ముద్ర బాగా మాసిపోయి కనీ కనపడనట్టు బొంబాయి అన్న అక్షరాలేమో అన్నట్టున్నాయి. అంటే ఈ ఉత్తరం బొంబాయి నుంచి లచ్చి అనే అమ్మాయి కమలమణి అనే ఆవిడకి రాస్తే ఆవిడ దాన్ని పుస్తకంలో పెట్టి మర్చిపోయి ఆ పుస్తకాన్ని పాత కాగితాల వాడికి కిలో లెక్కన అమ్మేసిందన్నమాట. ఆ పుస్తకాల వాడు ఈ పుస్తకం ధర పలుకుతుందని సెకండ్ హ్యాండ్ బుక్ స్టాల్ వాడికి అమ్మాడు. అది లలితకు దొరికింది. కమలమణి అంటే కాకినాడలో మంచి సంఘసేవకురాలని పేరున్న ఆవిడ. పాపం ఎవరో అమ్మాయి బొంబాయి నుంచి ఆవిడ సహాయం కోసం రాసిందనుకుంటూ ఈ విషయం ఒక మీటింగ్లో తన స్నేహితులతో చెప్పింది లలిత. బొంబాయి నుంచి సాయం కోసం కమలమణికి ఉత్తరమా? ఆశ్చర్యంగా ఉందే, ఏది అని అడిగింది వసంత. ఆవిడకు కమలమణి అంటే సదభిప్రాయం లేదు, సంఘసేవ పేరుతో స్వార్థం చూసుకుంటుందని ఆవిడ ఆరోపణ. మీకేం తెలుసు కమలమణి సంగతి? నన్ను అడగండి, నేను చెప్తాను. ఆ మధ్య గుడిసెలు కాలిపోయినప్పుడు ఈవిడ పూనుకొని అందరి దగ్గర బట్టలు బియ్యం అన్నీ కలెక్ట్ చేసిందా? దయగల వాళ్ళెందరో మంచి మంచి బట్టలు ఇచ్చారు. ఆ బట్టల్లో మంచి చీరలన్నీ ఆవిడే ఉంచేసుకుంది. కాస్త బాగున్నవి తన సొంత పని మనుషులకి ఇవ్వటానికి అట్టిపెట్టింది. ఆఖరికి ఎందుకు పనికిరానివి మరీ పిగిలిపోయినవి పట్టుకెళ్ళి ఆ గుడిసెల వాళ్ల మొహం మీద పడేసింది. రమణి అందుకుంది. అవును, బియ్యం పప్పులు కూడా మా వీధి చివర కొట్లో అమ్మేసింది, ఆ కొట్టువాడు చెప్పాడు. చిచి, ఇంకెందుకు సంఘసేవ ముసుగు అని లలిత అడిగింది. ఎందుకేమిటి, కడుపు నిండిన బేరం. వాళ్ళు ఇళ్లల్లో పని చేయనక్కర్లేదు, బోల్డు మంది పనివాళ్ళు, బయట పని చేయక్కర్లేదు, మొగుడు బోల్డు సంపాదించి పోస్తూ ఉంటాడు.
మరి కాలక్షేపానికి ఉద్యోగాలు లాంటిది ఏమైనా చేసుకోవచ్చు కదా. ఉద్యోగమా? స్త్రీ స్వేచ్ఛ స్వతంత్రం గురించి ఇంత గొప్పగా ఉపన్యాసాలు ఇచ్చే ఇటువంటి మహిళామణుల్లో కొందరి ఆలోచనల్లో ఒక్కటే ఉద్దేశం ఉంటుంది. స్త్రీ ఉద్యోగం చేస్తోంది అంటే అది పూట గడవక అనే వాళ్ళ ఉద్దేశం. అంతేగాని స్త్రీ సమానత్వం కోసం ఉద్యోగం చేస్తుందని వాళ్ళు అనరు. అందుకే ఎవరైనా ఉద్యోగం చేయరా అంటే మాకు ఉద్యోగం చేసే అవసరమే ఉంది అంటారు. మరి ఈ సంఘసేవ మట్టుకు ఎందుకు? నిజంగా సంఘసేవ చేసేవాళ్ళు ఏ గుర్తింపును కోరుకోరు. కానీ వీళ్ళ దృష్టిలో సంఘసేవ వేరు. దానివల్ల వాళ్ళకి నలుగురిలో పేరొస్తుంది, పేపర్లో ఫోటో పడుతుంది, పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాలని వాళ్ళు స్వార్థానికి ఉపయోగించుకోవచ్చు. అలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా? ఎందుకుండరు? అసలు నాకు ఈ కమలమణి మీదే అనుమానమే. ఈ అమ్మాయి ఎవరో ఇలా అక్షరాలను ఎగుడు దిగుడుగా రాసిందంటే ఆ అమ్మాయికి ఎక్కువ చదువు వచ్చి ఉండదు, ఏవో అక్షరాలు మట్టుకు నేర్చుకుంటుంది. ఆ పిల్లకు ఈ కమలమణి అడ్రస్ తప్పితే మరి ఏమీ తెలియదు. దాన్ని బట్టి ఆ అమ్మాయికి కమలమణికి ఏదో కనెక్షన్ ఉండాలి అంది రమణి. వసంత అందుకుంది. తప్పకుండా ఉండుంటుంది, ఉండండి, కాస్త కాస్త గుర్తొస్తోంది. ఆ నాలుగేళ్ల క్రితం మన ప్రాంతాల్లో తుఫాను వచ్చింది గుర్తుందా? గబుక్కుని అడిగింది. దానికి దీనికి సంబంధం ఏమిటని ఆశ్చర్యపోయారు మిగిలిన వాళ్ళు. అవును, అప్పుడు ఒక పదేళ్ల పిల్లను కమలమణి పెంచుతానని తీసుకుంది. వసంత బాగా గుర్తు చేసుకుంటున్నట్టు అంది. మనం ఒక పని చేద్దాం, లైబ్రరీకి వెళ్ళి అప్పటి పేపర్లు తిరగేసి అందులో ఈ కమలమణి గురించి ఏమైనా ఉందేమో చూద్దాం అంది. స్నేహితులందరూ ఆ పనిలో పడ్డారు. వాళ్ళ శ్రమ ఫలించింది. పేపర్లో వాళ్ళకు కావలసిన వివరాలు, ఫోటోలు అన్నీ కనపడ్డాయి. ఆంధ్రదేశానికి ఏడాదికోసారి ఆనవాయితీగా వచ్చే తుఫాను నాలుగేళ్ల క్రితం చాలా తీవ్రంగా వచ్చింది. చాలామంది నిరాశ్రయులైపోయారు. అందులో పిల్లల్ని పోగొట్టుకున్న పెద్దలు ఉన్నారు, పెద్దలను కోల్పోయిన పిల్లలు ఉన్నారు. కొన్ని రోజులు వాళ్ళందరినీ అక్కడ స్కూల్లో పెట్టింది ప్రభుత్వం. తుఫాను తీవ్రత తగ్గాక పెద్దవాళ్ళు కూలోనాలో చేయించుకుందుకు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ లచ్చి అనే పదేళ్ల అమ్మాయి ఆ తుఫాన్లో తల్లిదండ్రుల్ని, తనుండే ఇంటిని కూడా పోగొట్టుకుంది. ఏ దిక్కు లేక ఒంటరి అయిపోయింది. అప్పుడే ఈ కమలమణి అనే సంఘ సేవకురాలు ఆ లచ్చిని దత్తత తీసుకుంటానని విశాల హృదయంతో ముందుకొచ్చింది. తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చి చదివించి ఆ లచ్చిని టెన్త్ క్లాస్ పాస్ చేయిస్తానని కాగితం రాసిచ్చింది. ఆవిడ కలెక్టర్ గారి చుట్టం కూడా. మరి ఇంకా ఆలోచించేదేముంది, ఫార్మాలిటీస్ అన్నీ చకచకా పూర్తయిపోయాయి. అందరూ కమలమణి విశాల హృదయాన్ని పొగిడి పూలమాలలు వేశారు. పేపర్ వాళ్ళు ఆ ఫోటోల్ని పేపర్లో వేశారు. మెడ నిండుగా పూలదండలతో ఉన్న కమలమణి, బక్కగా చింపిరి జుట్టుతో పొట్టి పరికిణి వదులుగా ఉన్న జాకెట్లతో కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకున్న పదేళ్ల లచ్చి నోటిలో కేక్ ముక్క పెడుతున్న ఆ ఫోటో పేపర్లో కాస్త పెద్దదిగానే వేశారు. కింద దాని గురించి రాసిన రైటప్ కూడా అంత గొప్పగానూ ఉంది. అందరూ కలిసి లచ్చిని ఆ కమలమణికి అప్పగించారు. అంతా బాగానే అయింది. కానీ ఆ తర్వాత ఏమైందో ఎవరు పట్టించుకున్నారు? ఆ రోజు ఆవిడ్ని పొగిడేసి పూలమాలలు వేసిన వాళ్ళలో ఒక్కళ్ళైనా ఆ లచ్చి ఏ స్కూల్కి వెళ్తోంది అని కానీ ఎలా చదువుతోందని కానీ అడగలేదు. ఎవరికి పట్టింది? ఎవరి గోల వాళ్ళది. ఇప్పటికి నాలుగు సంవత్సరాల తర్వాత లలితకు దొరికిన ఉత్తరం ఆధారంగా లలిత ఫ్రెండ్స్ అంతా కలిసి తీగలాగారు. మొత్తం డొంకంతా కదిలింది. పెంచుకుంటానని తీసుకెళ్లిన లచ్చిని కమలమణి బొంబాయిలో ఉంటున్న తన కూతురింటికి పని పిల్లగా పంపించింది. కమలమణి కూతురు పెళ్ళై బొంబాయిలో ఉంటోంది. వాళ్లకొక కూతురు మెంటల్లీ రిటార్డెడ్. మెదడు సరిగ్గా ఎదగనందువల్ల అన్ని మంచంలోనే. ఆ పిల్లకు విపరీతమైన ఆకలి, ఎప్పుడు ఏం చేస్తుందో తెలియదు. అందుకని బొంబాయిలో ఉండే కమలమణి కూతురు ఓ గదిలో ఆ పిల్లకు మంచము పక్కా వేసి పక్కన లచ్చి కోసం ఒక చాప తలగడ ఇచ్చింది. ఆ గది కిటికీలో ఒక స్టవ్వు, నాలుగు గిన్నెలు, బియ్యం, నాలుగు రకాల పచ్చళ్ళ సీసాలు పెట్టింది. లచ్చి పని ఏమిటంటే ఒక గిన్నెలో అన్నం స్టవ్ మీద వండి రెడీగా ఉంచటం. ఆ పిల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ గిన్నె లాక్కుంటే లచ్చి ఆ గిన్నెలో అన్నం కంచంలో పెట్టి ఏదో ఒక పచ్చడి కలిపి ఆ పిల్లకు అందించటం. ఆ పిల్ల తిని పడుకునేది, మళ్ళీ లేచేది, మళ్ళీ తినేది, మళ్ళీ పడుకునేది. మధ్య మధ్యలో పక్కలోనే అన్నీ కానిచ్చేసేది. అవన్నీ లచ్చి శుభ్రం చేసేది. ఆ గిన్నెలు కంచం ఎప్పటికప్పుడు కడిగేది, బట్టలు ఎప్పటికప్పుడు శుభ్రం చేసేది. ఆ గది తలుపులు ఎప్పుడూ మూసే ఉండేవి. కమలమణి కూతురికి తన కూతురు పరిస్థితి ఇలాంటిదని నలుగురికి తెలియటం ఇష్టం ఉండేది కాదు. ఇంటికి ఎవరొచ్చినా కూడా ఆ గదిలో వాళ్ళకి తెలిసేది కాదు. రోజు మొత్తంలో ఒక ఐదు నిమిషాలు మాత్రం ఆ కమలమణి కూతురు వచ్చి బియ్యం పచ్చళ్ళు ఉన్నాయో లేదో చూసి ఏం కావాలో చూసి వెళ్ళిపోయేది, అంతే. ఆ మెదడు ఎదగని పిల్లతో పాటు కాస్త ఆలోచన జ్ఞానం ఉన్న లచ్చి కూడా ఆ గదిలో బందీలాగా ఉండేది. జుట్టులో పేలు అవి పడతాయని కూతురుతో పాటు లచ్చి కూడా నెలకోసారి జుట్టు క్రాఫ్లా చేయించేది ఆవిడ. పదేళ్ల లచ్చీకి అంతా అయోమయంగా ఉండేది. ఆ పిల్ల బట్టలు ఎప్పుడు మార్చాలో తెలియని స్థితి, ఆ పిల్ల ఎప్పుడు మీద పడి కొడుతుందో తెలియని స్థితి. రాత్రి పగలు ఆ పిల్లను చూసుకుంటూ ఏళ్ల తరబడి ఆ పక్కన కూర్చున్న లచ్చికి కంటికి రెప్పల పట్టం అనే అలవాటు పోయింది. కళ్ళు పత్తికాయల్లా అయిపోయి పొడి కళ్ళు పడిపోయాయి. అలాంటి పరిస్థితిలో కమలమణి కూతురు ఒకసారి తల్లికి రాసిన ఉత్తరం మీద అడ్రస్ రాసి పట్టుకుని పెట్టుకుని ఎలాగో చాలా కష్టం మీద ఒక పోస్ట్ కార్డు సంపాదించి కమలమణికి ఉత్తరం రాసింది లచ్చి. ఆవిడ ఆ ఉత్తరం చదివి నిర్లక్ష్యంగా పుస్తకంలో పెట్టేసింది. అది లలితకు దొరికింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక టూ అవర్స్లో మళ్ళీ ఇంకో భాగం విందాం. Thank you.